ఖచ్చితంగా మనం అనుకోవాల్సినటువంటి పరిస్థితి అమ్మా.
ఓకే, రైట్ అండి. ఆర్జే వెంకటేష్ గారు, మరి వైఎస్ఆర్సీపీ ఒకటే పార్టీ సింగిల్గానే వెళ్తుంది, మరి అక్కడే చూస్తే టికెట్ల విషయానికి ఇంత సంక్షోభం, మరి మీరు ఇంకా అసలు బీజేపీ ఇంక ఎటు తేల్చలేదు, మీరు అసలు ఎటు తేల్చలేదు, మీరేమంటారు, మీరు ఊ అంటారు ఊ అంటారా అని మీకోసం ఎదురు చూస్తుంది బీజేపీ అని ఒక పక్క, ఇంకొక పక్క లేదు ఒక సిగ్నల్ అయితే ఇచ్చారు కదా, చెప్పారు కదా ఇవాళ కలిసి వెళ్తారని ఒక పక్క అని చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీలో ఒక ఒకే పార్టీలో వెళ్తున్నప్పుడు సీట్ల కోసం ఎంత గందరగోళం ఉంటే ఇంకా పొత్తులపై నిర్ణయం కూడా వెలువడలేదు. మీ పొత్తు అయితే కన్ఫర్మ్ అయింది janasena టీడీపీ, మరి బీజేపీది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మరి ఎవరికి ఎన్ని సీట్లు, ఏంటి ఆ తకరారు ఎలా ఉండబోతోందండి? మరి వైఎస్ఆర్సీపీకి పోటీగా ధీటుగా ఉండబోతుందా ఆ విషయంలో? మరి
నిజానికి మాకు ఎప్పుడైతే janasena పార్టీతో పొత్తు ఏర్పడిందో మాకు రావాల్సినటువంటి ఓటింగ్ సరళి, మేము గెలవడానికి కావాల్సినటువంటి ఓటింగ్ ఫ్యాక్టర్ మాకు వచ్చేసింది.
అదే అండి, మరి అటువంటి బీజేపీతో కలిసి వెళ్ళాలని కూడా అనుకుంటుందా టీడీపీ నిజంగానే?
ఇక మిగతా పార్టీలు అనేది
లేకపోతే janasena తో కలిసి ఉంది కాబట్టి వెళ్తున్నారు, ఎందుకంటే అంతకుముందు కలిసే వెళ్ళారు, తర్వాత డిఫర్ అయ్యారు.
వాస్తవంగా అయితే
మరి ఇంకా చాలా విషయాల్లో అంటే బీజేపీ మొన్నటి మొన్న మొన్నటి వరకు టీడీపీతో పొత్తు అంటే నో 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 అని చాలా గట్టిగానే చెప్పేది. మరి ఇప్పుడు బీజేపీ ఎదురు చూస్తుంది టీడీపీతో పొత్తు, కానీ కొత్తగా వార్తలు వినిపిస్తున్నాయి, మరి నిజమా?
మా మిత్రపక్షమైన janasena పొత్తులో ఉండొచ్చేమో కానీ మాకైతే ఇంతవరకు అటువంటి ఆలోచన లేదు.
ఓకే.
ఎందుకంటే బీజేపీతో మేము జతగడితే ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు ఏమంటే కాంగ్రెస్ కన్నా బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ కు చెడ్డ చేసింది, ప్రత్యేక హోదా ఇవ్వడంలో వైఫల్యం చెందింది, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసిన అమరావతిని పెట్ట చేయడంలో, అభివృద్ధి చేయడంలో అక్కడ వైఫల్యం చెందింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని నిర్ణయించి ప్రాణాలు కోల్పోతే దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి బీజేపీ అక్కడ ప్లాన్ చేస్తా ఉంది. ఇంకా అనేక కార్యక్రమాలు ఇప్పుడు ఎఫ్ఆర్ఎంబి పరిమితికి మించి రుణ పరిమితి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ని అప్పులు ఊబిలోకి దించడానికి బీజేపీ కారణమైంది అని చెప్పి ప్రజల్లో ఉన్నటువంటి అపోహ.
ఓకే,
వీటన్నిటికీ వాటిని మొదట సెటరైట్ చేసి బీజేపీ తెలుగుదేశం పొత్తు అయితే ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా లాభం ఉంటుంది అన్న విషయాన్ని బీజేపీ స్పష్టం చేస్తేనే మనకి ఇక్కడ పొత్తు అయితే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. రేపు పొత్తు అయినా కూడా ఓటు ట్రాన్స్ఫర్ కావాలి.
ఎస్, అవును.
ఈ జరిగిన నష్టాలన్నింటినీ బీజేపీ పార్టీ స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు అవి చేయకుండా పొత్తు పెట్టుకుంటే పొత్తు పెట్టుకున్న ఓటు ట్రాన్స్ఫర్ కాదు. ఈ రోజు మాకు janasena తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా మేము ప్రజలు లేకపోతున్నాం, మాకు మంచి స్పందన ఉంది, ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. బీజేపీతో మేము మాకు పొత్తు అన్నప్పుడు మాకున్నటువంటి సమస్య రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని సరిచేయగలిగితేనే ఈ పొత్తుకు ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది తప్ప అది చేయకుండా పొత్తు చేసినా ఉపయోగం ఉండదు అనేది మా భావన. ఇంతవరకు మేమైతే బీజేపీతో పొత్తు కావాలని మేము అడగలేదు. బట్ నిన్న వాళ్ళేదో తెలుగుదేశంతో పోదామని మెజారిటీ సభ్యులు వాళ్ళంతా కూడా తీర్మానం చేసినట్లుగా మేము చూసాం, పేపర్లో చూసాం. మా ఏమైనా మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుంది, కార్యకర్తలందరూ కూడా పనిచేస్తారు. దానికంటే ముందు బీజేపీ చాలా స్పష్టంగా ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని ఇక్కడ ప్రతి పాయింట్ కు వాళ్ళు సమాధానం చెప్పి ఈ ఏం చేస్తాము, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది మేము వస్తే ప్రత్యేక హోదా ఇస్తామంటా ఉంది. మూడు వందల డెబ్బై కోట్లు వెనుకబడిన ప్రాంతాలకి డబ్బులు వస్తే బీజేపీ అధికారంలో ఆ రోజు లాక్కునేసింది వెనక్కి. ఈ విధమైనటువంటి నష్టాన్ని పూరించగలిగి మొత్తం నమ్మకం కలిగిస్తే ప్రజల్లో ఆ రోజు బీజేపీకి ఓట్లు వేయగలుగుతారు. కానీ మనం ఊరికే పొత్తు పెట్టుకొని రేపొద్దున్నే బీజేపీకి ఓట్లు వేయండి అని చెప్తే కూడా ఓట్లు వేసే పరిస్థితి ఉండదు.
అంటే ఆర్జీ వెంకటేష్ గారు ఏంటంటే మరి కాంగ్రెస్ ఇస్తున్న ఈ హామీలతో మీరు కాంగ్రెస్ తో కూడా కలిసి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఏంటంటారు?
కాబట్టి మాతో అంటే కాంగ్రెస్ ఇప్పుడు మేము కలవాల్సిన పని
ఎందుకంటే అటు షర్మిలను షర్మిలను కాంగ్రెస్ లోకి పంపింది చంద్రబాబు నాయుడే, డీకే శివకుమార్తో మంతనాలు జరిపారు, షర్మిలను పంపారు, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశారు, అంతే దీని అందరికీ చంద్రబాబే కారణం.
లేదు.
షర్మిల వెళ్ళినా సరే మా ఓటేం తగ్గదు, మా ఓటింగ్ శాతం ఏం తగ్గదు అంటూ ఇంకొక సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళ ఇంటి విషయంలో వాళ్ళ కుటుంబం విషయంలో తగాదా వస్తే ఆయన చేసుకోలేక మా మీద పడ్డ ఆడవడం ఏంటి? మేము చెప్పామా అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ చిన్నాయన గారిని వివేకానంద రెడ్డి గారిని మద్దతు చేయమని మేమన్నా చెప్పామా? వాళ్ళ తల్లి విజయమ్మ గారిని పార్టీ అధ్యక్షురాలుగా తొలగించాలని చెప్పి మా పార్టీ ఏమన్నా చెప్పిందా? లేకపోతే తల్లి చెల్లికి ఆస్తులు వాటాలు పంచొద్దని చెప్పి మా తెలుగుదేశం పార్టీ ఏమైనా చెప్పిందా? ఆడలేక మధ్యలో ఉన్నట్లుగా వాళ్ళ స్వయం కుటుంబం, వాళ్ళ కుటుంబంలో సమస్య స్వయం కృతాపరాధం వాళ్ళు సాల్వ్ చేసుకోలేకుండా మా మీద పడ్డ ఆడడం తప్పు. షర్మిల గారు వేరే పార్టీకి పోయినంత మాత్రాన, కాంగ్రెస్ పార్టీకి పోయినంత మాత్రాన మాకు వచ్చిన నష్టమైతే ఏం లేదు. మేము మాకు కావాల్సినటువంటి janasena తెలుగుదేశం పార్టీ పొత్తుతో మాకు కావాల్సినటువంటి ఓట్ బ్యాంక్ మాకు సుస్థిరంగా ఉంది. ఈ ఓట్ బ్యాంక్ తో మేము నూట అరవై సీట్లు ఖచ్చితంగా గెలవగలుగుతాము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతాము. అంతవరకే. మిగతా షర్మిల ఎక్కడికి పోయినా వేరే వాళ్ళు ఏ పార్టీ పోయినా మాకైతే సంబంధం లేదు.
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఒక నిమిషం, మీరు కొంచెం వెనక్కి జరగండి, ఫ్రేమ్ అవుట్ అవుతున్నారు, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. ఓకే అండి, ఓకే అండి, ఈసారి ఉండండి. సరే, మీరు చెప్పదలుచుకుని చెప్పేశారు కదా, రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. కిలారి నాగార్జున గారు, మాకు janasena మా టీడీపీ కూటమికి మొత్తంగా నూట అరవై మూడు సీట్లు గెలవగలిగే సత్తా ఉంది, బీజేపీతో పొత్తు మాకేం అవసరం లేదు అంటూ టీడీపీ అంటోంది. కానీ మరి ఇప్పుడు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఎట్లా బీజేపీని పక్కకి సైడ్ చేసి janasena ముందుకు రాగలదా, లేకపోతే టీడీపీ మరి తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీతో కలిసి వెళ్తుందా? మనం ఇక్కడ తెలంగాణలో చూస్తే బీజేపీ వాళ్ళు ఎవరు ఇక్కడ జనసేనకు ఓట్లు వేయలేదని ఒక విమర్శ అయితే వినిపించింది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది చూసుకుంటే పక్కన పెట్టవచ్చు. కానీ మరి ఏంటండి ఇప్పుడు ఈ రెండు